తీసి పెట్టుకోవాలి. సో మీకు చూపించడానికి నేను రైస్ మొత్తం కలబెడతాను. చూడండి ఈ విధంగా పుల్లలు పుల్లలు ఎలా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అయితే మీరైతే ఈ విధంగా నేను చెప్పిన విధంగా చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇదిగోండి కలరు, ఇదిగోండి పీసెస్లు అడుక్కున్నాయి కాబట్టి స్లోగా తీయాలి.
chickenbiryani అయింది.
ఇదిగోండి ఇంకా లోపల ఉన్నాయి పీసులు, పెద్ద పీసులు ఉన్నాయి. హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు సండే స్పెషల్ chickenbiryani చేస్తున్నాను, వచ్చేసేయండి. ఇదిగోండి పీసులు, నేనైతే కుండలో వండుతున్నాను. లెగ్ పీస్ పెద్ద పెద్దగా కొట్టించుకొచ్చాను, ఎందుకంటే బిర్యానీకి ఇట్లానే ఉంటే బాగుంటుంది. చిన్నగా అయితే అది కూర కిందికి వెళ్తుంది. ఫస్ట్ ఇందులో వచ్చేసి ఇదిగోండి ఇవి మసాలాకు సంబంధించినవి,
అన్ని పోసా. ఇప్పుడు అన్నీ పోతే నువ్వే.
ఇందులోనే అన్నీ ఉంటాయి. యాలక్కాయలు, చెక్క, లవంగం
అన్ని
ఇవన్నీ ఉంటాయి. ఓకే, తర్వాత
సాయి
ఇదిగోండి బిర్యానీ మసాలా వేస్తున్నాను. ఓకే, తర్వాత అల్లం, చికెన్ చేయబట్టి అల్లం ఖచ్చితంగా ఉండాలి, కౌసు వాసన వస్తుంది.
మరి ఆగిల్లు తాగు.
పసుపు, ఇది ఇలా మొత్తం కలుపుకోవాలి.
మూత పెట్టాకు.
తర్వాత ఇందులోకి కొద్దిగా కారం,
బాగుందా?
ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే కౌచు వాసన వస్తుంది. ముక్క ఉడకపోయినా కానీ పచ్చిగా ఉంటుంది, బాగోదు.
ఇందాక నుంచి పని చేస్తుంది. మమ్మీ
కొద్దిగా కొద్దిగా కాదు, చాలానే పెరుగు. నేను కేజీ దగ్గర దగ్గర ముప్పావు కేజీ కూరకు 20 రూపాయలంత పెరుగు పోస్తున్నాను.
నీళ్ళు కావాలి.
తర్వాత వచ్చేసి కొత్తిమీర, పుదీనా కడిగి పెట్టుకున్న, కొద్దిగా ఉప్పు కూడా.
బాగుందా?
ఉప్పు అనేది వేస్తే జర కాస్త సప్పగా ఉండకుండా ఉంటుంది కూర.
అదే అడుక్కుంటా.
తింటుంటే పీసులు చాలా సప్పగా ఉంటాయి, అందుకే కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు, సారీ తొడవలు తీయలేదు, మర్చిపోయాను.
మెలిగింది నాకు ఇక నీళ్ళు.
ఇప్పుడు దీన్ని మొత్తం గ్రైండ్ అంటే చేత్తో కడుక్కోవాలి. ఇదిగోండి, ఇలా బాగా మొత్తం ఉప్పు, కారం, మసాలాలు అన్నీ కలిసేలా కలిపి పెట్టుకోవాలి. వాటర్ అయితే అస్సలు పోయకూడదు. కొంతమంది వాటర్లో ఉడికిస్తారు, కానీ వాటర్ పోయకూడదు.
అదొక బాటిల్, అదొక బాటిల్ ఇవ్వండి.
ఓకే, దీన్ని ఇట్లా చేసి దీనిలో ఆయిల్ పోసి పెట్టుకుంటాను.
ఇస్తావా లేకపోతే కొట్టినా మూత తీసి చేయొచ్చుగా.
ఇప్పుడు ఇందులో కూరది ఆయిల్ వేస్తున్నాను. ఒక గ్లాస్ ఆయిల్ వేసాను. ఇది మినిమం ఒక గంట సేపు ఇలానే నానబెడతా. అప్పుడు అనేది ముక్క అనేది తొందరగా ఫాస్ట్గా ఉడుకుతుంది. ఒక గంట సేపు ఇలానే ఉంచితే అది అనేది మసాలాలు అనేది మంచిగా లోపల పట్టుకుంటాయి, ముక్కకి అనేది పట్టుకుంటాయి. ఒక గంట తర్వాత దీన్ని ఉడకబెట్టుకుందాం. ఓకే, ఇలా సాఫ్గా అనాలి. పెరుగు అంతా మంచిగా పీసులకు పట్టుకుంటుంది. ఇప్పుడు చికెన్ సిమ్లో పెట్టి ఉడకబెట్టుకుందాం. ఈ స్టవ్ మీద అన్నం రైస్ ఉడకబెట్టుకుందాం. ఇదిగోండి, ఇదైతే పెరుగు అవన్నీ కలిపాను కదా, చూడండి ఇదే వాటరు చాలా ఉంటుంది, చికెన్లోనే వాటర్ ఉంటుంది కదా. పెరుగు వేసాను కదా, కాస్త ఆయిల్ వేసి ఉడకబెడుతున్నాను. ఇందులో మాత్రం వాటర్ అనేది అస్సలు కలవకూడదు. కాకపోతే సిమ్లో పెట్టుకొని అయినా ఉడకబెట్టుకోవాలి, కానీ వాటర్ మాత్రం అస్సలు అప్లై చేస్తే చికెన్ బిర్యానీ టేస్ట్ అంతా పోతుంది. ఇటు సైడ్ వచ్చేసి ఇవన్నీ వేసేస్తున్నాను. అలాగే కొద్దిగా కొద్దిగా ఆయిల్ కొద్దిగానే వేసాను. ఆయిల్ వేస్తే ఏంటంటే అన్నం అనేది మెత్తగా కాకుండా ఉంటుంది. ఒకవేళ మెత్తగా అయినా కానీ బియ్యం ఒకదానికి ఒకటి అతుక్కోకుండా విడివిడిగా పుల్లలు పుల్లలు ఉంటుంది. ఇప్పుడు ఇది కాస్త మరగబెట్టి బియ్యం వేసుకో. ఉప్పు కాస్త ఉప్పు వేసుకోవాలి. వాటర్ ఇంకా పెట్టుకొని బియ్యం వేసుకోవాలి. ఇదిగోండి ఎసరైతే మసిలింది. బియ్యం అయితే ఇప్పుడే కడుక్కోవాలి, ఎందుకంటే కడిగి పెట్టుకోవద్దు, ఇవనేది బియ్యం అనేది పగిలిపోతాయి. ఎసరు మసులుతుండగానే అప్పటికప్పుడు కడుక్కోవాలి.
మమ్మీ, ఆయన మీ డాడీ.
ఎసట్లో వేస్తున్నా. బియ్యము మొత్తం ఉడికేదాకా ఉంచొద్దు, సగం ఉడకగానే స్టవ్ ఆఫ్ చేసి బియ్యం అనేది జల్లిగంటతోటి లేపి ఇందులో చికెన్లో వేయాలి. ఇదిగోండి రైస్ అయితే అయింది. స్టవ్ అయితే ఆఫ్ చేశాను. సగం రైస్ అయింది, మొత్తం ఉడకబెట్టుకోకూడదు, కాస్త పలుకు ఉంది. ఇప్పుడు ఇది జల్లిగంటతోటి తీసి దీంట్లో వేసుకుందాం. ఎందుకంటే ఇంకా సగం ఉడకాలి చేయబట్టి అందులో వేస్తే సిమ్లో పెట్టి ఉడకబెడితే ఇంత పూర్తిగా మంచిగా పుల్లలు పుల్లలు ఉడుకుతుంది అన్నట్టు. ఇందులోనే పూర్తిగా ఉడికేస్తే ఆ చికెన్లో వేసేసరికి అన్నం అనేది మొత్తం మెత్తగా అయిపోతుంది. అందుకే సగం పలుగు మీద తీసాను అన్నం. ఇప్పుడు మొత్తం అందులో వేసుకుంటా. ఓకే అండి, రెండో స్టెప్ కూడా వేసాను. ఇప్పుడు వీటి మీద కూడా కాస్త కలర్ అప్లై చేస్తున్నాను. ఇప్పుడు వీటి మీద మూత పెట్టాను, క్లాత్ పెడతాను నేను. ఇదిగోండి క్లాత్ ఇలా అయితే కట్టి పెట్టుకోవాలి. గోధుమ పిండి కూడా, మైదా పిండి కూడా పెడతారు, మైదా పిండి గోధుమ పిండి, కానీ అవసరం లేదు. ఇలా క్లాత్ పెట్టుకొని ఇది ఇలా మూత సెట్ చేసుకుంటే చాలు. నేనైతే క్లాత్ కట్టాను. ఇదిగోండి చుట్టూ క్లాత్, గాలి అనేది లోపలికి పోకుండా క్లాత్ కట్టి మూత పెట్టేశాను. ఒక 15 నిమిషాలు ఇలానే ఉంచుకుంటాను. ఇదిగోండి ఇదైతే తీసేస్తున్నాను. దీనికి పట్టుకుంది అంత అన్నం. వేడి వేడిగా పొగలు ఎలా వెళ్తున్నాయో చూడండి. అన్నం అంతా కలబెట్టకూడదు, పెట్టుకునే ముందు ఇలా తీసి పెట్టుకోవాలి. సో మీకు చూపించడానికి నేను రైస్ మొత్తం కలబెడతాను. చూడండి ఈ విధంగా పుల్లలు పుల్లలు ఎలా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అయితే మీరైతే ఈ విధంగా నేను చెప్పిన విధంగా చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇదిగోండి కలరు.
ఇదిగోండి పీసెస్లు అడుక్కున్నాయి కాబట్టి స్లోగా తీయాలి.
chickenbiryani అయింది.
ఇదిగోండి
కాదు.
ఇంకా లోపల ఉన్నాయి పీసులు, పెద్ద పీసులు ఉన్నాయి.
మాడిందా?
గరం గరం chickenbiryani రెడీ. హాహా. నాకైతే కలబెట్ట రావట్లేదు, లోపల నుంచి తీయ రావట్లేదు, ఎందుకంటే చాలా అంటే చాలా హీట్గా ఉంది కాబట్టి తీయడం కాస్త ఇబ్బంది అవుతుంది.
ఎందుకు? ఏంటి?
ఈ గంటనే కాలుతుంది.
ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ
ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. నా బిర్యానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ.